హాయ్ ఫ్రెండ్స్, మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు సింపుల్గా బ్రెడ్ బజ్జీ చూపిస్తాను. ఇగోండి, బ్రెడ్ని చుట్టూరు బ్లాక్ కట్ చేసేసుకున్నాను. ఒక బ్రెడ్ 4 ముక్కల కింద కట్ చేసుకున్నాను చూడండి. ఒక బ్రెడ్ 4 ముక్కల కింద. ఇదిగోండి శనగపిండి, ఇందులో ఉప్పు, కారం, సోడా పొడి 3 వేసి బాగా కలుపుకున్నాను. పొయ్యి మీద ఆయిల్ పెట్టి వీట్ చేసుకున్నాను. ఆయిల్ వీటెక్కిపోయిందండి. ఇప్పుడు మీకు బ్రెడ్ బజ్జీ అయితే చూపిస్తాను సింపుల్గా అండి ఇది. ఇదిగోండి ఇంతే అండి. బ్రెడ్ని శనగపిండిలో అలా ఇలా డిప్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి పక్కన అయిపోయాక మెల్లగా టర్న్ చేసుకోవాలండి అన్నీ. చూడండి, అన్నీ టర్న్ చేసుకున్నాను. పక్క వేగిపోయినాయి, ఇంకో పక్కన కూడా ఏగనివ్వాలి. ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇదిగోండి రెండు ఏగిపోయినాయి, తీసేసుకుంటున్నాము. అలాగా ఈ రకంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. వేపుకొని తీసేసుకోవాలి మొత్తం అన్నీ. ఇంకోండి అన్నీ తీసేసుకున్నాము. ఈ విధంగా అడుగున పేపర్స్ తీసుకుంటే ఏమన్నా ఆయిల్ ఉంటే పీల్ చేసుకుంటుందండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, బ్రెడ్ బజ్జీ రెడీ అండి. సింపుల్గా అండి ఇది. చూడండి ఎంత మెత్తగా క్రిస్పీగా వచ్చినాయండి. ఇదిగో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.